హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కొంతమంది చేసిన పనులు చేస్తే మనకు ఖచ్చితంగా నవ్వు వస్తుంది, అలాగే ఆశ్చర్యం కూడా కలుగుతుంది. సో ఒక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో గురించి మీ ఒపీనియన్ అంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Driving చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే అది మన ప్రాణాలు కాపాడుతుంది. కానీ సీట్ బెల్ట్ని గోడకు కూడా పెడతాను, నాకు ఇప్పటిదాకా తెలియదు. కానీ ఆ బెల్ట్ ప్లేస్లో రాడ్ పెట్టి అలా జస్ట్ అలా కొడితే బెల్ట్ పడిపోద్ది. అబ్బాబాబా, ఏం తెలియరా మీద, ఎక్కడి నుంచి పుడతారా బాబు మీలాంటి వాళ్ళు అసలు. అయ్యి బాబు, ఏ దేశంలో అంటే ఆ దేశం గొప్ప బాగుపడిపోవాల్సిందే. ఫ్రెండ్స్, సపోజ్ ఒకవేళ మీ ప్యాంట్ బటన్ కనుక ఊడిపోతే మీరు ఏం చేస్తారు? కొత్త బటన్ వేయించుకుంటారు. కానీ ఈడెవడో తెలియదు కానీ ఆ ప్యాంట్ బటన్ కొనుక్కుంటే డబ్బులు అయిపోతాయని చెప్పి బోల్ట్ బిగించేస్తున్నాడు. ఐడియా అయితే బాగానే ఉంది, ప్యాంట్ కూడా బాగా టైట్గా ఉంటుంది. కానీ పొరపాటున అర్జెంట్ వచ్చినప్పుడు ఈడు ఏం చేస్తాడో చూడండి. ఇప్పుడు అక్కడ అది వచ్చాడమ్మా అర్జెంట్, తిప్పు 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 తిప్పే ఇంకా రావట్లేదు. మరి రావట్లేదు ఏందిరా బాబు ఇదా? 20-30 రూపాయలు ప్యాంట్ బటన్ కోసం కరువు పోసుకుంటే ఇలాగే ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఇబ్బంది అయ్యండి, చాలా ప్రమాదం, పొట్ట పేలిపోద్ది. వరదల కోసం ఈ న్యూస్ రిపోర్టర్ న్యూస్ వేయడానికి ఎలా వచ్చా కూడా స్పీచ్ చేస్తున్నాడు కాదు, న్యూస్ చెప్తున్నాడు. సరాసరి వెనకాల తుఫాను వచ్చి కొట్టు కొట్టింది, మొత్తం గొడికి ఇరిగిపోయి మొత్తం తడిసి. పర్లేదులే, అదృష్టం తరలేదులే. ఇప్పుడు అంటే పర్లేదు కానీ సముద్రం దగ్గర ఇలాంటి సాహసాలు చేస్తే జాగ్రత్తగా రామ్మ రా అంటే సముద్రం లాక్కెళ్ళిపోద్ది. ఇంకేముండదు, జాగ్రత్తగా సముద్రం లోపలికి వెళ్ళి శవాసనం వేసి హాయిగా రెస్ట్ తీసుకుంటాం. ఇంకా పై ఫ్లోర్ వేయాలంటే సిమెంట్ని పైకి మిషన్ ద్వారా తీసుకెళ్తాం. కానీ ఇటువంటి ట్రావెలింగ్ నేను ఇప్పుడు వచ్చి అక్కడ చేయాలి. కింద నుంచి సిమెంట్ ఇచ్చి కరెక్ట్గా వెళ్ళి పైన గమిలలో పడుతుంది. వీళ్ళ టాలెంట్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం అందరూ కామనే, కానీ ఇటువంటి హెల్మెట్ నేను ఇప్పుడు వచ్చి ఎక్కడా చూడలేదు. హెల్మెట్ లేకపోతే మూసుకుని కూర్చోవాలి, కానీ అసలు ఆ కుక్కర్తో హెల్మెట్ ఎలా తయారు చేశాడు రా బాబా, మీలాంటి ఎక్కడో చోట ఉండరా. కాయగూరలు కొనాలంటే కాయగూరలు కొట్టుకాడికి వెళ్తాం. టూ వీలర్ మీద కూడా చాలా మంది పట్టుకొస్తారు. కానీ ఈడెవడో మరి టూ వీలర్ అదే XL super 100 heavy duty మీద పట్టుకొచ్చేసాడు. మొత్తం కాయగూరలు కొట్టంతా ఇంటికి కట్టుకొచ్చి అమ్మ కాయగూరలు రండి బాబు రండి రండి బాబు రండి కేజీ 100 అమ్మేస్తున్నాడు. వీడి తెలివికి ఒక సలాం. కార్డూకి ఏమైనా సొట్టాడితే దాన్ని ఎక్కడికైనా బయటికి వెళ్ళి తీస్తాం. కానీ ఈడెవడో మరి అక్కడ గ్లూ స్టిక్లు పెట్టి తీసేసాడు. ఓకే, ఈడు తీసాడు కదా మనం తీయలేమని చెప్పి ఈయన చూసి ఈడి ప్లాన్ కూడా కాపీ కొడదామని చేసాడు. కాకపోతే ప్లాన్ బెడిసి కొట్టేసిందిరా బాబా. అక్కడ ఉన్న సొట్ట బదులు డేటా హ్యాంగ్ డెప్పు కూడా వచ్చేసింది. పోయింది ఇడికి బొక్క. ఇంకా మ్యాక్సిమం ట్రాక్టర్స్ అనేవి పొలాల కొట్లు తిరుగుతాయి. కింద ఉన్న రాగిడి మట్టి టైర్ కట్టేసి తిరిగేదాకా ఇబ్బంది అవుద్ది. అందుకే ఈడెవడో బుర్ర ఆడేసి ఎక్కడో రాడ్డు బిగించాడు. ఇంకా మట్టి వస్తాం, ఇది క్లీన్ చేస్తాం, మట్టి వస్తాం, క్లీన్ చేస్తాం. అబ్బాబ్బాబ్బా, నీలాంటి వాడు ఉండాలి అసలు దేశానికి. అబ్బాబ్బా, వాకి తిరుగుతా ఉండగా క్లీన్ అవుతుంది. ఏదైనా ఇల్లు కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు సిమెంటు కంకర ఇలాంటివి వీటిల్లో తీసుకెళ్తారు. కానీ ఈడెవరో అబ్బాబ్బాబ్బా, వీడి తెలివికి ఒక సలాం కొట్టుకోవాల్సిందే. అసలు టూ వీలర్ మాదిరిగా వాడుతున్నాడు దాన్ని. దానికి ఇంజన్ ఫిక్స్ చేసి అక్కడ ఉన్న కారు కూడా దెబ్బ తట్టుకోలేకపోతున్నారు బాబు. కారు కంటే చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. దెబ్బ దెబ్బ ఉన్నట్లు పర్లే. వేసవికాలంలో బాగా చలిపెడుతుందని చెప్పి ఏసీ బదులు ఇన్ని ఫ్యాన్లు కొనుక్కు చుట్టూరు పెట్టుకున్నాడు. అబ్బా అప్పుడు స్వర్గంలో ఉంటుంది. కాలేజ్కి వెళ్ళినప్పుడు వర్షం మొత్తం ఏం చేస్తాం, ఎదురున్నదా లబ్బర్లు ఉంటాయి కదా కర్ర ముక్కలు, వాటితో క్లీన్ చేస్తాం. కానీ ఈడెవడో మరి ఆ కర్రలే అని చెప్పి డైరెక్ట్ కర్ర కొట్టుకుని తెగ తోమేస్తున్నాడు. అబ్బాబ్బా ఫోన్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు సపోర్ట్ ఏం లేకపోతే మీరేం బాధపడకండి. ఇక్కడ చూడండి, ఈ ఫోన్ పెట్టి నెత్తి మీద ఛార్జింగ్ పెట్టుకుని సరిపోద్ది, ఇంకేముండదు. సుఖంగా ఫోన్ ఎక్కడికి వెళ్తుంది, మీ నెత్తి మీద అలా ఉంటుంది. క్లాస్ రూమ్లో మొబైల్ యూస్ చేయాలంటే చేతిలో పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే దాని ఫోన్ డబ్బు తీసి ఎదరున్నాడు సొక్కాల్లో పెట్టి దాన్ని గట్టిగా నొక్కి ఫోన్ దానికి వచ్చి హాయిగా సినిమా చూస్తున్నాడు. సో రగ్గరగ దొరికితూ ఉంటుంది అమ్మాయిల పని. జ్యూస్ తాగడానికి జ్యూసులు కొట్టుకాడికి వెళ్తే ఆడేం చేస్తాడు, మిక్సీలో వేసి కర్రని తిప్పేసి మనకి ఇస్తాడు. కానీ మీరు కనుక మీ ఇంట్లో మిక్సీ లేకపోతే ఏం టెన్షన్ పడకండి, వీడి ఐడియా ఫాలో అయిపోతాం. మిక్సీ లేదని కంగారు లేకుండా మనవాడు జాగ్రత్తగా ఆలోచించి బుర్ర ఆడేసి ఇలాంటి మిక్సీని తయారు చేశాడు. మిక్సీ కింద తీసుకొచ్చి చెక్క కట్టాడు, అది బొక్కట్టి చెక్క కట్టాడు. దానికి ఏం చేయడు, కింద నుంచి తిప్పి అతనికి జ్యూస్ తిరిగిపోతుంది. ఒక సిమెంట్ బత్తాను పైకి మోసుకెళ్ళాలంటే చాలా కష్టం, ఎందుకంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలంటే ఆడు చాలా బలవంతుడు ఉండాలి. కానీ మన వాళ్ళు ఏం చేయరు, సిమెంట్ బత్తాకు తోడు కట్టి ఒకటి సరాసరి మెట్ల మీద దిగాడు. ఓకే సగం వెళ్ళింది, మళ్ళీ ఇంకొకటి దిగాడు, అని దిగాడు, అంతే సరిగ్గా మనోడు చేతిలో పడ్డది. దీని ఫస్ట్ టైం చూసినాడు ఎవడైనా సరే ఆర్టీసీ బస్సు అనుకోవాల్సిందే నాకులాగా, ఎందుకంటే ఆర్టీసీ బస్సు కాదు కదా, ఆర్టీసీ బస్సు వెనకాల డిప్పాడికి వచ్చి ప్యాసింజర్స్ కూర్చోబెడితే బాగానే పెట్టాడు, ఎదర ట్రాక్టర్ తోలుతున్నాడు. వీడి తెలివితో బస్సుల కంపెనీ వాళ్ళకి బొక్క ఎట్టించేస్తాడు. సంవత్సరానికి బోలు కోట్లు లాస్ వచ్చేస్తాయి ఇలాంటి వాళ్ళు ఉంటాయి. వైరేమన్నా తెగిపోతే కరెంటు పోల్ ఎక్కడానికి ఎలక్ట్రీషియన్ వచ్చి సరాసరి ఎక్కేస్తాడు, కానీ అది చాలా కష్టం కదా. మనోడు ఏం చేసాడు, జోలికి ఐరన్ రోడ్లు కట్టి దాంతో ఎక్కినాడు. అబ్బాబాబా చాలా ఈజీ మెథడ్, ఈజీగా పైకి ఎక్కుతాడు, బాగేస్తాడు, కిందకు వచ్చేస్తాడు. అబ్బాబాబా మీలాంటి వాళ్ళు ఉండాలిరా, ఎలక్ట్రీషియన్స్ అందరూ బాగుపడాల్సిందే మీలాంటి వాళ్ళ వల్ల. కారద్దం మీద నీళ్లు పడితే ఆ బ్రషెస్ క్లీన్ చేస్తాయి, కానీ అది లేకుండా మనోడు చాలా తెలివిగా ఆ బ్రషెస్ పోయి అని చెప్పి గుడ్డగడ్డ బరాబర్ లాగేస్తున్నాడు. బ్రషెస్ పని చేస్తలే అని చెప్పి వదిలేసాడు, ఆ బుర్ర ఆడాడు, పని అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మోస్ట్ అండ్ ఫన్నీ వీడియోస్ కోసం మన Crazy Fun TV YouTube ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మరొక్కసారి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త ఫన్నీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay bye. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for your watching this video. Okay bye, see you later.